హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఈ రోజు అయితే మా కొడుకుని చూడడానికి మా చెల్లి అండ్ మా మరిది గారు వచ్చారు. అండ్ ఇంటి దగ్గర నుంచి అయితే చూడండి లగేజ్ వచ్చింది, ఎంత తీసుకొచ్చిందో చూపిస్తా. ఇగో చూడండి, ఫ్రెష్గా, బాపు ఆగు, ఫ్రెష్గా ఇగో వెల్లుల్లి ఆకులు, మెంతి కూర. ఈరోజు యాక్చువల్లీ ఈరోజు మాకు మార్కెట్ ఉండే, ఇక మార్కెట్కి అయితే వెళ్ళాము. చింతకాయలు పప్పులో వేసి వండాలి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఆహా, మా బావ ఫేవరెట్ చిక్కుడుకాయలు. చిక్కుడుకాయలు ఎన్ని తీసుకొచ్చిందో చూపిస్తా. ఇవి ఆర్గానిక్ అన్నట్టు, మా ఆమె అంటే ఎలాంటి మందులు అనేది యూజ్ చేయకుండా ఊర్లో ఇప్పుడైతే సీజన్ కాబట్టి ఎక్కువ వస్తాయి. ఎన్ని 2-3 కేజీలు ఉంటాయి. ఏంటి కరివేపాకు ఇక్కడ 10 రూపీస్కి ఇస్తారు, మరి ఇది 20 రూపీస్కి ఇక్కడ కరివేపాకు. ఇంకా కొత్తిమీర. వంట చేయలే మా చెల్లె, బంగారం మా చెల్లె మక్క రొట్టెలు చేసుకొచ్చింది. కట్టెల పొయ్యి మీద మక్క రొట్టెలు చేసుకొచ్చింది. ఎప్పుడు చేసినావు? ధ్యానం చేసిందంట. పిండి, మక్క పిండి. అక్క చెల్లెలు అంటే ఇలానే ఉంటారు మరి. ఆయిల్ ప్యాకెట్ కూడా తీసుకొచ్చింది. ఇక 1 వీక్ వరకు ఫుల్ వెజిటేబుల్స్ అయితే తింటాం అన్నట్టు. ఇది మా చెల్లె ఈరోజు తీసుకొచ్చింది. ఇంకా మా మరిదికి చూపించు, ఫస్ట్ టైం నా వీడియోలోకి వస్తున్నారు. బాపు, ఇన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చింది, అన్ని ఆకుకూరలే, హెల్తీ ఫుడ్ అన్నమాట.